హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎర్రగా వేగినంత వరకు వేపుకోవాలి. దాని తర్వాత మనం వంకాయలు కట్ చేసి పెట్టుకున్నవి ఇందులో వేసుకోవాలి. ఈ వంకాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. ఈ వంకాయ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటీ ముక్కల్ని వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత కొంచెం కారం కూడా వేసుకోవాలి. సింపుల్గా టేస్టీగా వేడివేడిగా వంకాయ కూర రెడీ అయిపోతుంది. కొంచెం వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాల్లో వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ రోజుకి ఇదే video. Bye bye. Subscribe please.